mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలో 2 టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో డ్రగ్స్ నిర్మూలనకై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ఎస్ఐ మాట్లాడుతూ నిషేధిత మత్తు పదార్థాల వాడకం అనేది సమాజానికి పట్టిన చీడపురుగు వంటిదని పేర్కొన్నారు. తెలిసి తెలియక మత్తు పదార్థాల బారిన పడడం వల్ల యువత యొక్క బంగారు భవిష్యత్తు నాశనమవుతుందని, యువత యొక్క శారీరక మానసిక ఆరోగ్యాన్ని మత్తు పదార్థాలు విచ్ఛిన్నం చేస్తున్నాయని అన్నారు. నిషేధిత మత్తు పదార్థాలను వాడటం వల్ల ఎన్నో రోడ్డు ప్రమాదాలు జరిగి కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయని పేర్కొన్నారు. డ్రగ్స్ వినియోగాన్ని సమూలంగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. యువతలో మత్తు పదార్థాల వినియోగం వల్ల కలిగే అనర్థాల పట్ల అవగాహన కల్పించేలా ర్యాలీ నిర్వహించారు. అనంతరం డ్రగ్స్ నిర్మూలనకు ప్రతిజ్ఞ చేశారు.
ఒకరోజు డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి ఒక డే ఇచ్చేసిండ్రు. యాక్చువల్గా నిన్న ఉండే, నిన్న హాలిడే కాబట్టి ఈరోజు.
ఈరోజు మా యొక్క Ramagundam commissioner Shri Srinivasulu IPS, inspector general of police గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మంచిర్యాల డీసీపీ శ్రీ భాస్కర్ గారి యొక్క ఆదేశాల మేరకు మరియు ఏసీపీ బెల్లంపల్లి రవికుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క డ్రగ్స్ నివారణ దినోత్సవం అనేది మనం జరుపుకోవడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువత ఎవరు కూడా డ్రగ్స్, మాదక ద్రవ్యాలు, గంజాయి బారిన పడకుండా ఉండడానికి గురించి అవేర్నెస్ కల్పించడానికి, దానివల్ల జరిగేటువంటి కష్ట నష్టాలు తెలియజేయడానికి అవగాహన కల్పించే కార్యక్రమమే ఈ యొక్క కార్యక్రమం.